హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నా సండే మార్నింగ్ రొటీన్ లాగా మీ అందరితో పాటు షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నిన్ననే అప్లోడ్ చేసి ఉండాల్సింది, కొంచెం టైం లేక ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. నేను ఫస్ట్ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని కొంచెం ఫ్రెష్ అయ్యాను. ఆ తర్వాత గ్యాస్ మీద లెమన్ వాటర్ అయితే పెట్టేశాను అనమాట. ఈ లెమన్ వాటర్ అనేది నా డైలీ రొటీన్లో ఒక భాగంగా చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ లెమన్ వాటర్ తీసుకోవడం వల్ల కొంచెం వెయిట్ అనేది గెయిన్ అవ్వకుండా ఉండొచ్చు కదా అని చెప్పేసి, కొన్ని హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో అందుకని చెప్పేసి నేను ఇలా ఫాలో అవుతున్నాను. ఆ తర్వాత టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు ఇడ్లీ చేస్తున్నాను అనమాట. నార్మల్గా ఇడ్లీ పాత్రలో కాకుండా ఇలా ప్లేట్స్లో వేసి పెడుతున్నాను, ఆవిరి కుడుములాగా అనమాట. కొంచెం హెల్త్ కూడా మంచిది కాదని చెప్పేసి అందుకే అప్పుడప్పుడు ఇలా ఆవిరి కుడుము చేస్తూ ఉంటాను ఇంట్లో అయితే. నార్మల్గా ఏంటంటే మన ఈ ఇడ్లీ పిండితో కాకుండా ఓన్లీ మినపప్పు ఉంటుంది కదా, ఆ మినపప్పు నానబెట్టుకొని నీట్గా కడుక్కొని ఆ తర్వాత మిక్సీకి వేసుకొని మెత్తగా చేసుకొని దాన్ని కూడా ఇలా ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో మిక్సీ వేసుకోవాలి. దాన్ని కూడా ఇలా ఆవిరి కుడుములాగా ఉడికించుకొని తిన్నామంటే హెల్త్కి చాలా మంచిది. లేడీస్కి ఏంటంటే మనకి ఎక్కువ నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు అలా ఉంటాయి కదా, అవి తగ్గిపోతాయి అన్నమాట. అప్పుడప్పుడు అది కూడా చేస్తాను. ఈసారి ఎప్పుడైనా ఇంట్లో ప్రిపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా లెమన్ వాటర్ అయితే కాగిపోయింది. పక్క గ్యాస్ మీద అయితే నేను ఆవిరి కుడుము పెట్టేసి ఈ లోపు అది ఉడుకుతూ ఉంటుంది. లెమన్ వాటర్ కూడా కాగిపోయింది కదా, ఇంకా లెమన్ వాటర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. గ్లాస్లో ఒక స్పూన్ తేనె తీసుకొని ఇంకా ఈ కాగబెట్టుకున్న లెమన్ వాటర్ని అందులోకి స్ట్రెయిన్ చేసుకోవడమే అనమాట. ఇదేంటంటే నార్మల్గా ఇప్పుడే కాగబెట్టాను కదా, ఎక్కువ వేడిగా ఉంటుంది. సో నాకు ఎంత వేడైతే తాగగలనో అంత వేడి వచ్చే వరకు పక్కన పెట్టుకుంటాను అనమాట. కొంచెం ఆరే వరకు కొంచెం లైట్గా గోరువెచ్చగా అలా తాగుతాను నేను. సో ఈ లోపు అయితే కూరగాయలు కట్ చేసుకుంటున్నాను. ఈరోజు మా ఆయన బోటీ తెచ్చారు. నేను పిల్లలు బోటీ కర్రీ తినము. సో అందుకని చెప్పేసి మా ఆయన కోసం అయితే బోటీ కర్రీ చేస్తున్నాను. పిల్లల కోసం నా కోసం అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. నాకు నార్మల్గా కూరగాయలు ఒకసారి కడిగితే అవి నీట్గా ఉన్నాయి అనిపించదు అనమాట. నాకు అలా ఫీలింగ్ రాదు. సో అందుకని నేను రెండు మూడు సార్లు కడుగుతాను. ఇంకా టైం ఉంటే నేను కొంచెం నీళ్ళల్లో కల్లుప్పు వేసి అందులో కూరగాయలు నానబెట్టేసి కడిగేస్తాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా నానబెట్టేసి అలా చేస్తే ఏంటంటే నాకు నీట్గా ఉన్నది అనిపిస్తుంది. సో ఇప్పుడైతే కూరగాయలు కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ మధ్య కాలంలో బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్పారు కదా, ఈ చికెన్ కూడా చాలా తక్కువ అనమాట. ఇంకా సో చికెన్ అయితే తినట్లేదు. చికెన్ మేము నార్మల్గానే చాలా తక్కువ, నాన్ వెజ్ కూడా టెన్ డేస్కి ఒకసారి అలా తీసుకొస్తారనమాట. సో చాలా తక్కువ నాన్ వెజ్ అయినా సరే చికెన్ అయినా సరే. ఇంకా ఎప్పుడన్నా ఒక్కసారి ఏదన్నా తినాలనిపిస్తే అలాంటప్పుడు మాత్రమే తెప్పించుకుంటాను నేనైతే అడిగి. ఈరోజు తన కోసం అని చెప్పేసి మా ఆయన బోటీ తెచ్చుకున్నారని చెప్పాను కదా, ఇంకా మాకైతే ఎగ్స్ ఉన్నాయన్నమాట. టెన్ డేస్ అవుతుంది ఎగ్స్ తెచ్చి కూడా, అవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేయాలి.
ఇంక ఈ బర్డ్ ఫ్లూ టైంలో కూడా చికెన్ తినకూడదు చాలా వరకు. మేమైతే తినక ఒక వన్ మంత్ అలా అవుతుంది అనమాట చికెను. చెప్పాను కదా నార్మల్గానే చికెన్ అనేది చాలా తక్కువ, అంటే ఈ చికెన్ అనేది ఎక్కువ ఆడపిల్లలకు పెట్టకూడదు. సో అందుకని చెప్పేసి మా పిల్లలకి నేను చికెన్ అయితే ఎక్కువ పెట్టను అనమాట. ఏదో ఎప్పుడు బాగా ఎక్కువ తినాలనిపించినప్పుడు మాత్రమే నేను చికెన్ అనేది తెప్పిస్తాను ఇంట్లోకి. సో ఇంక ఇప్పుడైతే ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కోసం రెడీ చేసుకున్నాను అనమాట. ఏది ఎలా ఉన్నా సరే మనము హెల్త్ గురించి కొంచెం కేర్ తీసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఈ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎలా ఉందంటే ప్రజెంట్ ఉన్న డేస్లో మనకి చాలా తక్కువ అనమాట ఆర్గానిక్ అనేది. అంతా కూడా ఇన్ఆర్గానిక్ ఫుడ్డే మనం తీసుకునేది. నేనైతే నిన్న మొన్న తెచ్చారనమాట మాకు కూరగాయలు. కొత్తిమీర ఒక కవర్లో కట్టి నీట్గా మొత్తం అంతా ఒలిచేసి ఒక కవర్లో కట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. టూ డేస్ కల్లా కొత్తిమీర అంతా నీరు నీరుగా అయిపోయింది అనమాట. అసలు ఎలా అయిపోయిందంటే మొత్తం నీరు నీరుగా ముద్ద ముద్దగా, అంటే ఫ్రెష్గా లేదు, మొత్తం పాడైపోయింది. సో నాకైతే అది అనిపించింది అనమాట. ఇవన్నీ కూడా ఎక్కువ ఏంటంటే మనం తినే వెజిటేబుల్స్ అయినా సరే, రైస్ అయినా సరే, ఏదైనా సరే అవి కెమికల్స్ ఉంటాయి కదా, అవి వాడతారు కదా, అవి వాడే పండిస్తారు. సో ఫ్రిడ్జ్ ఉండబట్టి సరిపోయింది, లేదంటే కూరగాయలు నాకు తెలిసి ఒక రెండు రోజులు కూడా ఉండవేమో. ఇంకా ఫైనల్గా అయితే ఈ ఆవిరి కుడుము కూడా రెడీ అయిపోయింది. సండే కదా, పిల్లలు లెగిసారనమాట. సండే రోజు నేను ఏంటంటే పిల్లలతోటి కొంచెం బాగా టైం స్పెండ్ చేస్తాను, టైం ఉంటుంది కాబట్టి. ఇంకా శృతి కూడా స్కూల్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి పిల్లలతోటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను అనమాట. పిల్లలు ఏంటంటే మనకి రోజు కుదరకపోయినా ఇలా నేనంటే నార్మల్గా నాకు టైం ఉంటుంది, ఈవినింగ్ టైంలో పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేస్తాను. మామూలుగా అయితే ఇంకా సండే వస్తే వాళ్ళతోనే ఉంటాను అనమాట. ఇంక కూరగాయలు చూసారు కదా, ఇక్కడే కూర్చొని కట్ చేసుకుంటున్నాను. వంట రూమ్లో అయితే వాళ్ళతో మాట్లాడడం కుదరదని చెప్పేసి వాళ్ళు కూడా నాతో హ్యాపీగా అలా టైం స్పెండ్ చేస్తారనమాట. వాళ్ళు నాతో సరదాగా ఆడుకోవడం అలా ఉంటారు. ఇంకా శృతి అయితే ఇక్కడ నాకు అన్ని రాసి చూపిస్తుంది, తను స్కూల్లో ఏం నేర్చుకుంది అవన్నీ. లాస్య కూడా ఈ మధ్య ఆలు అవన్నీ నేర్పిస్తుంది అనమాట, తనతో పాటు కూర్చోబెట్టుకొని. పిల్లలు కొంచెం స్కూల్కి వెళ్తే వాళ్ళు చాలా చేంజెస్ వస్తాయి. నేనైతే మా పాపలో చాలా చేంజెస్ చూస్తున్నాను. ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే స్కూల్కి వెళ్ళనని మారం చేసేది. తర్వాత అలవాటైనప్పటి నుండి డైలీ మార్నింగ్ లేవడం, బ్రష్ చేయడం, స్నానం చేయించుకొని స్కూల్కి వెళ్ళిపోవడం. స్కూల్కి కొంచెం లేట్ అయినా కూడా ఏడ్ చేసిద్ది అనమాట, లేట్ అయిపోయిందని చెప్పేసి ఎర్లీగా వెళ్ళిపోయిద్ది. ఇంకా అలాగే ఈవినింగ్ రాగానే హోంవర్క్ చేసుకోవడం, ఇంకా తను ఈరోజు స్కూల్లో ఏం నేర్చుకుంది అవన్నీ నాతో షేర్ చేసుకుంటుంది అనమాట. అంటే సరదాగా నాతో చెప్తుంది. ఇంకా ఇడ్లీ అయితే తీసేసాను పిల్లలకు పెట్టాలని చెప్పేసి, స్నానాలు కూడా చేయించేసాను పిల్లలకి. అన్నం పెట్టాను కదా గ్యాస్ మీద, అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఎగ్స్ అయితే ఒలుచుకుంటున్నాను అనమాట.
కర్రీ కూడా వండేసాను, బోటి కర్రీ. నేను బోటి కర్రీ ఎప్పుడు వండలేదనమాట, ఇదే ఫస్ట్ టైము. అంటే అంతకు ముందు కూడా ఎప్పుడు తెచ్చుకోలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం తెచ్చుకున్నారు. సో ఎలా వచ్చిందో ఏంటో, నేనైతే ఉప్పు కూడా చూడలేదు. నేను ఏదైనా తినను అనుకుంటే అది నాకు తినాలనిపించదు అనమాట. ఇంకా అంతే, తినను అనుకుంటే తినను, ఉప్పు కూడా చూడను, అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఫైనల్గా అయితే ఇప్పుడు టైము మధ్యాహ్నం అయిపోయింది, ట్వెల్వ్ థర్టీ అవుతుంది. పిల్లలకి అన్నం పెట్టాలని చెప్పేసి అన్నం కూర అంతా వేడివేడిగా రెడీ అయిపోయింది అనమాట. నేనేంటంటే పిల్లలకైనా సరే మేమైనా సరే కొంచెం వేడిగా ఉన్నప్పుడే తినేస్తాము, చల్లారిపోతే కొంచెం తినాలనిపించదు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు పిల్లలకి అన్నం పెట్టాలని చెప్పేసి అన్నం అయితే ప్లేట్లో పెట్టుకుంటున్నాను. మా పిల్లలిద్దరు ఏంటంటే ఎగ్ కర్రీ బాగా తింటారనమాట. మటను అవన్నీ తినరు కానీ ఎగ్ కర్రీ మంచిగా తింటారు. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా ఎగ్ కర్రీ వండుతాను. వాళ్ళకి అన్నం పెడుతున్నప్పుడు ఇలా ఎగ్ పెట్టేసి అన్నంలో పెట్టానంటే తినేస్తారనమాట. అదే వాళ్ళకి ప్లేట్లో పెట్టించానంటే ఎంతో కొంత మిగిలిస్తారు. అందుకని చెప్పేసి సండే అయినా సరే నేను టైం తీసుకొని వాళ్ళకి ఇలా అన్నం తినిపిస్తాను అనమాట. లాసేకైతే లాసే ఇంట్లోనే ఉంటుంది కాబట్టి నేనే తినిపిస్తాను ఎప్పుడు కూడా. తను తింటానన్నప్పుడు తనకి ప్లేట్లో పెట్టిస్తాను అనమాట. శృతి స్కూల్కి వెళ్తుంది కాబట్టి మార్నింగ్ తనే తినేసి వెళ్ళిపోతుంది. ఆఫ్టర్నూన్ స్కూల్లో కూడా తనే తింటుంది కాబట్టి తింటుందో లేదో కూడా నాకు తెలియదు. అంటే కొన్ని కొన్నిసార్లు తినకుండా పడేసి వచ్చిద్దని నేను అనుకుంటున్నాను అనమాట. ఇంటికి రాగానే అడిగితే తిన్నానమ్మా అని చెప్తుంది, అయినా కూడా నాకు డౌటే. అందుకని చెప్పేసి తను ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఏదన్నా టిఫిన్ చేయడమో లేదంటే అన్నం ఉంటే అన్నమో ఇద్దరికి తినిపించేస్తాను.